Very good morning to all. Welcome back to my channel. ఈరోజు వీడియోలో మనము కంప్యూటర్ సైన్స్ చదువుతున్న సెకండ్ ఇయర్ విద్యార్థులకు పేపర్ 1 జావా ప్రోగ్రామింగ్లోని కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మనం ఆన్సర్స్ చూద్దాం. ఇది ముఖ్యంగా లాస్ట్ మనం రోజు నేను నైట్ మోడల్ question paper పెట్టాను షార్ట్స్లో, ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్ అడిగారు కాబట్టి వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని అట్లీస్ట్ ఒక model question paper with answers పెట్టినట్టయితే ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది ఉద్దేశం కోసం ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే ఇదే పని చేశానమ్మా. ఓకే, ఇది లాస్ట్ అంటే నైట్ మనము అప్లోడ్ చేసిన మోడల్ క్వశ్చన్ పేపర్లోని ఆన్సర్స్. ఓకే, చూడండి. కానీ చూసారు కదా model question paper questions with answers అని Java programming computer science second years విద్యార్థుల కోసం చూపడం జరిగింది. కాబట్టి కష్టపడి చదవండి. ఓకే, ఈ యొక్క మోడల్ క్వశ్చన్ పేపర్ అయినా హార్డ్ వర్క్ చేయండి, డెఫినెట్గా మీకు పాస్ అయ్యే విధంగా క్వశ్చన్స్ అయితే వస్తాయి నేను హోప్ చేస్తున్నాను. Okay, thank you all for watching my channel. Okay, have a great day. All the best once again.